Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Padamati Sandhyaragam. Padamati Sandhyaragam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరోయిన్ ప్రీతి శర్మ. ప్రీతి శర్మ ఈ సీరియల్లో ఆద్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. అయితే రీసెంట్గా padamati sandhyaram serial heroine ఆద్యకి తన అభిమాని పంపిన గిఫ్ట్ను చూసి మురిసిపోతున్న ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ఆద్య తన ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ను చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా వావ్ సూపర్ గిఫ్ట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Aadya real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.